Rajanna Sircilla జిల్లా కేంద్రంలో వాసవి మాత జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవమైన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా 41 రోజులు ఇంటింటా పారాయణ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలిచారు. చివరిగా అమ్మవారి జయంతి రోజైన శనివారం ప్రాతకాలం మొదలు సాయంత్రం వరకు పాత బస్టాండ్ వద్ద ఉన్న అమ్మవారి ఆలయంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఆర్యవైశ్య మహిళలు, పురుషులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలిచారు. పెద్ద బజార్ హనుమాన్ దేవాలయం నుండి 108 కలశాలలో మహిళలు గంగాజలం తీసుకువెళ్లి అమ్మవారికి జలాభిషేకం చేయడం ద్వారా కార్యక్రమం ప్రారంభం కాగా సాయంత్రం వరకు ఎన్నో కార్యక్రమాలు జరిగాయి.
పరమేశ్వరి జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా 41 రోజు ప్రతి ఇంటింటా వాసవి మాత పారాయణం ఎంతో ఘనంగా జరుపుకొని అమ్మవారి కృపకు సిరిసిల్ల పట్టణ ఆర్యవైశ్య సోదరులందరూ అమ్మవారి కృప అందరిపైన ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు సాయంత్రం 6 గంటలకు అమ్మవారి శోభాయాత్ర వైశ్యభవన్ నుండి పెద్ద బజార్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుండి గాంధీ చౌక్ సర్కిల్ మీదుగా అంబేద్కర్ సర్కిల్ మీదుగా మళ్ళీ వైశ్యభవన్ చేరుకుంటుంది. కావున పెద్ద సంఖ్యలో ఆర్యవైశ్య సోదర సోదరులందరూ దీనిలో పాల్గొని ఇటు జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం. జై వాసవి, జై వాసవి.
రోజు నుంచి మేము భక్తి శ్రద్ధలతో వాసవి పారాయణం, ఇంటింట పారాయణం జరుపుకొని ఈరోజు వాసవి మాత జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడానికి మేము చాలా కృషి చేసి చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు ప్రొద్దున 108 కలశాలతో హనుమాన్ టెంపుల్ నుంచి వాసవి మాత టెంపుల్ వరకు యాత్రగా వచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగింది, అభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా తదనంతరము కుంకుమ పూజ, తదనంతరము లక్ష పుష్పార్చన, అదేవిధంగా సాయంత్రము శోభయాత్ర అతి ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మీరందరూ ప్రజలందరూ దీన్ని మమ్మల్ని ఆశీర్వదించి మీరు వాసవి మాత కృపకు పాత్ర కావాలని.